అక్కంపేటలో జయశంకర్ సార్ జన్మదిన వేడుకలు ఆచార్య కొత్తపల్లి జయశంకర్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ శంకర భక్తుల సత్యమ్మ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సందర్భంగా మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో రవికుమార్, యమునారెడ్డి, రాష్ట్ర విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ నాయకురాలు ఓదెల హైమవతి, గ్రామ అధ్యక్షురాలు రజిత, స్థానిక యూపీఎస్, జెడ్పీఎస్ పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
నేను జయశంకర్ ప్రొఫెసర్ జయశంకర్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ శంకర్ భక్తుల సత్యంను ఈ నేటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి కార్యక్రమంలో భాగంగా వారి స్వగ్రామమైనటువంటి అక్కంపేటలో జయంతి కార్యక్రమాన్ని చాలా పూలమాలతో వారిని సత్కరించి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది ఘనంగా. వారి వారు తెలంగాణ రాష్ట్ర జాతిపిత, తెలంగాణ స్వాప్నికుడు, తర్వాత తెలంగాణ సాధన కొరకు వారు నిరంతరము విద్యార్థి దశ నుండే అనేక ఉద్యమాల్లో పాల్గొని తెలంగాణ యొక్క ఆవశ్యకతను శాస్త్రీయ పద్ధతిలో నిధులు, నీళ్లు, నియామకాలు అనేటువంటి ప్రధానమైనటువంటి మూడు అంశాలను తీసుకొని వారు మనకు తెలంగాణ యొక్క ఆవశ్యకత ఎంత ఉందనేటువంటి విషయాన్ని పామర్లు మొదలుకొని పండితుల వరకు అందరికీ తెలిసే విధంగా జనాలందరినీ కూడా జాగృతం చేసినటువంటి గొప్ప వ్యక్తి వారు. అక్కంపేటకు చెందినటువంటి వారు. అలాంటి వారి యొక్క జయంతిని, వర్ధంతిని మా యొక్క జయశంకర్ సేవా సమితి క్రమంగా దాదాపుగా రెండు దశాబ్దాల కాలం నుంచి వారి పేరు మీదుగా కార్యక్రమాలను చేస్తూ అన్నదాన కార్యక్రమాలు, తర్వాత నిత్యావసర వస్తువులు కరోనా టైంలో వాళ్ళకి ఇవ్వడం, తర్వాత హెల్త్ క్యాంపులను నిర్వహిస్తూ మేము అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు కూడా అక్కంపేటకు మేము అందరం కూడా విచ్చేసి వారి యొక్క జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా గత పది పన్నెండు సంవత్సరాల నుంచి మేము ప్రభుత్వాలను డిమాండ్ చేసేటువంటి విషయాలు ఏంటి అంటే, జయశంకర్ గారి యొక్క కాంస్య విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద నిర్వహి నెలకొల్పాలనేది ఒక మా యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్. అంతేకాకుండా స్వగ్రామమైనటువంటి అక్కంపేటను స్వయంగా సీఎం గారే దత్తత తీసుకొని రాష్ట్రంలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని అని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. వారి పేరు మీదుగా తెలంగాణ ప్రాంతీయ అంటే తెలంగాణ ఉపాధ్యాయ దినోత్సవంగా వారి పేరు జయంతి రోజును నిర్వహించి ఉత్తమమైనటువంటి ఉపాధ్యాయులను సెలెక్ట్ చేసి వారికి జయశంకర్ సార్ పేరు మీదుగా సన్మానం చేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా వారి స్వగ్రామంలో ఒక స్మృతివనాన్ని నిర్మించాలని చెప్పేసి మేము గత పది సంవత్సరాల నుంచి అధికారుల వెంట తిరగడం జరుగుతూ ఉంది. మెమోరాండంలు కూడా సమర్పించడం జరిగింది. దానికి మేము గవర్నమెంట్ ల్యాండ్ కూడా సేకరించి వారికి చూపెట్టడం జరిగింది. ఆ విషయంలో కూడా ప్రభుత్వము మాకు సహకరించి వారి పేరు మీదుగా స్మృతివనాన్ని వారి స్వగ్రామంలో నిర్వహించ ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము వారిని కోరడం జరుగుతూ ఉంది. వారి యొక్క జీవిత చరిత్రను పాఠ్యపుస్తకాలలో సమగ్రంగా పెట్టేసి వారి చరిత్ర తరతరాలుగా ఉండేట్టుగా దేశానికి తెలిసేట్టుగా చే ఏర్పాటు చేయాలని చెప్పేసి విద్యాశాఖను మరియు సీఎం గారిని మేము రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికీ ఇంకా వారి ఆశయాలు ఇంకా సాధించవలసింది చాలా ఉంది. మనకు నిధులు, నీళ్లు, నియామకాలు అనేటువంటి విషయంలో కూడా ఇప్పటికీ ఇంకా మనకు పూర్తి స్థాయిలో న్యాయం జరగడం లేదు. ఆ విషయంలో ఆ ప్రభుత్వాలు చొరవ తీసుకొని వారి ఆశయాలను పూర్తిగా వారి ఆశయాల సాధన చేసే విధంగా ప్రభుత్వాలు నిర్వహించాలని చెప్పేసి మేము వారిని రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ జాతిపిత, తెలంగాణ ఉద్యమ కిరీటం ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ గారి జన్మదినం సందర్భంగా వారి స్వగ్రామం అక్కంపేటలో పుర ప్రముఖులు మరియు జయశంకర్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ శంకర్ భక్తుల సత్యం గారు, మరి metro Udayam Telangana network incharge M Ravikumar గారు, మరి ఆ metro Udayam media group office incharge Shrimati Yamunareddy గారు, మరి విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ రాష్ట్ర నాయకురాలు గోదెల హైమావతి, మిగతా మిత్రులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం. ముందుగా పాఠశాల విద్యార్థిని విద్యార్థులతో పాటు ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు మేమందరం కలిసి జయశంకర్ సార్కి పూలాభిషేకం చేసి మరి ఘనంగా సార్కు జయంతి కార్యక్రమాలను జరపడం జరిగింది. మరి జయశంకర్ సార్ అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే జయశంకర్ సార్. ఎందుకంటే మామూలు సామాన్య పౌరుల నుంచి ముఖ్యమంత్రి స్థాయి వరకు కూడా వారిని మనం గుండెల్లో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. మరి ఈ రకంగా చూస్తే వారికి ఇంకా అంటే గుర్తింపు పెంచాలి తప్ప ఏమాత్రం కూడా ఎక్కడ కూడా తగ్గకూడదు. మరి అంత గొప్ప వ్యక్తి, అంత మహోన్నత వ్యక్తి జయశంకర్ సార్. మరి వారు మా స్వగ్రామంలో పుట్టడం అనేది చాలా గొప్ప విషయం మేము భావిస్తున్నాం. మరి వారి పేరు మీద అనేక కార్యక్రమాలు చేయాల్సి ఉంది. ఇంకా ఈ గ్రామానే కాకుండా తెలంగాణలో కూడా మరి పేద బడుగు బలహీన వర్గాలకు వారి యొక్క ఆశయాలను కొనసాగించే విధంగా మరి ముఖ్యమంత్రి గారు కావచ్చు, మంత్రివర్గం కావచ్చు, మరి అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరు కృషి చేయాలి. మరి వారు కలలు కన్న బంగారు తెలంగాణను సాధించుకునే దిశగా ఈ ప్రభుత్వాలు, ఈ నాయకులు కృషి చేయాలని మనసారా కోరుకుంటూ, ఈ అక్కంపేట గ్రామంలో సార్కు ప్రభుత్వ భూమి ఉన్నది, పదమూడు గుంటల ప్రభుత్వ భూమి ఉంది. మరి దాని గతంలో మేము మేము మా రాష్ట్ర అధ్యక్షుల వారి సహకారంతో మరి గౌరవ కలెక్టర్ గారికి కూడా అది ఇవ్వడం జరిగింది. మరి దాని మీద సార్ స్మృతివనాన్ని కావచ్చు, ఒక కమ్యూనిటీ హాల్ కావచ్చు నిర్మాణం చేసి మరి సార్ జీవిత చరిత్రను అందులో పొందుపరచాలి, భావితరాలకు అది అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వదిలే సత్యనారాయణ, thank you.